బ్రహ్మచర్యం లేకుండా వేదాధ్యయనం చేసేవాళ్ళు, మూర్ఖుల చేత ఆచరించబడేటువంటి యజ్ఞము, తపోవనంలో నివసిస్తూ ఉన్నా కూడా గ్రామ్య భోగాలు అనుభవిస్తూ ఇంద్రియ నిగ్రహం లేకుండా ఉండేవాళ్ళు, స్వేచ్ఛగా నడుచుకునేవారు, ఇటువంటి వీరందరూ కూడా నీ యొక్క ఇష్టార్థాల్ని నెరవేరుస్తారు. లెక్క లేకుండా పూజ చేసేవాళ్ళు, శ్రద్ధ లేకుండా హోమాలు చేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళ ఫలితాలన్నీ కూడా నీకే కలిపేసుకోను, నీకే ఇచ్చేస్తున్నా, ఏమి ఫలితమే ఉండదంతా. ఎంత చెరుకు మిషన్లో పెడుతున్నా రసమే లేదు. ఏమిటంటే అది పిప్పి, అది పిప్పి పిప్పి అయిపోయింది అంత. ఏ ఫలము ఇవ్వనటువంటి నిస్సారంగా తయారైపోయింది అది. ఆ రకంగా ఉండేవాళ్ల ఫలమంతా కూడా నువ్వు తీసుకో. ఇక విప్రులు, క్షత్రియులు, వైశ్యులు, చతుర్థులు స్వకర్మలు ఆచరించకుండా భ్రష్టులై పరలోక సుఖం కోసం ఆచరించే కర్మల యొక్క ఫలం నీకు లభించి నీకు పుష్టి కలుగుతుంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్వకర్మణా తమభ్యర్చ. ఏమన్నాడు భగవంతుడు? సిద్ధిం విందతి మానవ. ఆయనకి వేరే ఏ పూజ చేయొద్దు నువ్వు. నీ పని ఏదో, నీ కర్మ ఏదో నువ్వు చేసుకో. నువ్వు చేసే నీ కర్మతోనే నువ్వు సిద్ధిని పొందుతావు. ఇది భగవంతుడు చెప్పాడు స్పష్టంగా. స్వకర్మణా తమభ్యర్చ, నీ స్వకర్మయే ఆయనకి అర్చన. స్వకర్మణా తమభ్యర్చ్య ఏమవుతుంది? సిద్ధిం విందతి మానవ. దాంతోనే సిద్ధి పొందుతావు నువ్వు, వేరే ఏం అక్కర్లా. నీ పని నువ్వు క్రమం తప్పకుండా నిష్ఠగా చేస్తే అదే నీకు సిద్ధినిస్తుంది. దాన్ని మనం ముందే అనుకున్నట్టుగా యజ్ఞ భావనతో చేసుకోవాలి. మన పని మనం యజ్ఞ భావనతో చేయాలి. నాకిది పని, కుటుంబ పోషణకి దొరికిన పని, లేదా నా కర్మగా నాకు దొరికింది ఇది. దీన్ని ఆ భావనతో, యజ్ఞ భావనతో నేను చేసినప్పుడు దానివల్లే సిద్ధి కలుగుతుంది అని భగవంతుడు మనకు ఉపదేశం చేసినట్టుగా, ఓ యక్ష్మమూర్తి, ధర్మభ్రష్టులు ఆచరించే అన్ని పనుల యొక్క ఫలము నీకు చెందుతుంది. అడిగిన దానికి ఇంకా వరాలు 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 గుప్పిస్తున్నాడు, ఇన్ని వరాలు ఇస్తున్నాడు. ఇక నీకు పుష్టి కలగటం కోసం నేనింకా ఇస్తాను, తీసుకో. వాడికి తృప్తి లేదుగా, బాగా ఆకలిగా ఉన్నవాడికి ఎక్కువగా పెట్టాలి. ఒక ముద్ద పెట్టి అయిందా అయిందా అంటే ఏమవుతుంది? నిండలా, కడుపు నిండలా. ఇంకా ఇంకా ఇస్తున్నాడు, ఇంకా ఇంకా ఇస్తున్నాడు. చెప్తున్నాడు, ధార్మికులు వైశ్వదేవాన్ని అర్పించే సమయంలో చివర్లో నీ నామాన్ని ఉచ్చరిస్తూ బలి అన్నాన్ని బయట ఉంచాలి. ఇది చాలా మంచి విశేషమైన ఘట్టం ఇది. అందరూ కూడా చెప్పండి. దానికి వైశ్వదేవం ఇచ్చేప్పుడు ఒక చిన్న వాక్యం చెప్తారు. యక్ష్మైతత్తే
యక్ష్మైతత్తే
నిర్ణేజనం నమః.
నిర్ణేజనం నమః.
యక్ష్మైతత్తే నిర్ణేజనం నమః.
యక్ష్మైతత్తే నిర్ణేజనం నమః.
యక్ష్మైతత్తే నిర్ణేజనం నమః.
యక్ష్మైతత్తే నిర్ణేజనం నమః.
ఓ యక్ష్మ, ఓ అధర్మ స్వరూపుడా, ఓ దుస్సహ, మాకందరికీ అన్ని రోగాల్ని నువ్వు ఇచ్చేవాడివి, అలా ఇవ్వకుండా ఉండు, మమ్మల్ని చక్కగా చూడు. ఇదిగో ఇది నిర్ణేజనం నమః, నీకు మేము అర్పిస్తున్నాము అని ఒక ముద్ద బయట పెట్టాలి. అది ఎవరో, ఏ పశువులో, ఏ పక్షియో, ఏ ప్రాణో ఎవరు తిన్నా సరే. లేకపోతే మరుసటి రోజు బాగా ఎండిపోయింది అనుకోండి, నీళ్లలో కలిపేసేయండి, నీళ్లలో కలిసిపోతుంది అది ఎండిపోయిన తర్వాత. ఎవరు తినలా, అట్లాగే ఉంటాయి కొన్ని సందర్భాలు. లేకపోతే బయట ఉంటే వదిలేసేయండి, చీమలైనా తినేస్తాయి. లేదు మీరు ఇంటి బయట అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు ఇంటి బయట పెడతారు, ఎవరు తిని ఉండరు, అది అట్లాగే ఎండిపోయి ఉంటుంది. దాన్ని ఏం చేయాలి? నీళ్లలో కలిపేసి చెట్లో పోసేయండి, అంతే, తిన్నప్పుడు. కానీ అట్లా గనక ఎవరైతే బయట సమర్పిస్తారో దీన్ని నీకు అర్పిస్తున్నాను అని ధ్యానించి నీకు అర్పించాలి. వారి ఇంటిని నువ్వు విడిచిపెట్టు, అటువంటి ఇల్లు నువ్వు పెట్టుకోవద్దు, పట్టుకోవద్దు, నీకే కష్టం. అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే లేనిపోని కష్టాలు నీకు వస్తాయి. వాళ్ళకి కష్టాలు ఇస్తామని వెళ్ళి నువ్వు కష్టాల్లో ఇరుక్కుంటావు. ఇది వెళ్ళి హరినామస్మరణ చేస్తున్న వాడిని పట్టుకొచ్చారు యమదూతలు. పట్టుకొస్తే యముడు వాళ్ళని పిలిచి పక్కకి తీసుకెళ్ళి వాళ్ళ చెవిలో చెప్పారు, ఎప్పుడు ఈ తప్పు చేయకండి, మీకు నాకు ఇద్దరికీ అపాయం. వాళ్ళు హరినామస్మరణ చేసుకునేవాళ్ళు, వాళ్ళ జోలికి వెళ్తే నా ఆసనం కూడా ఊడిపోతుంది, అందువల్ల మీరు వాళ్ళని విడిచిపెట్టండి అని యముడు పక్కకి తీసుకెళ్ళి వాళ్ళ చెవిలో చెప్పాడు. ఆ ప్రకారంగా ఎవరైతే ఈ పశుయజ్ఞం లేదా భూతయజ్ఞం అనే దాన్ని చేస్తారో వాళ్ళ విషయంలో ఈ యక్ష్మ లేదా ఈ దుస్సహుడు అనేవాడు ఏమీ చేయలేడు అనేదాన్ని మనకు అక్కడ స్పష్టం చేసి, ఏ మానవుడు సంస్కరించబడిన అన్నాన్నే తింటాడో, లోపల బయట ఎల్లప్పుడూ పవిత్రంగా ఉంటాడో, లోభం లేకుండా ఉంటాడో, స్త్రీ వ్యసనాన్ని దూరం చేసుకుని ఉంటాడో, అటువంటి వాడి ఇంటి జోలికి కూడా నువ్వు వెళ్ళొద్దు. అంటే అటువంటి ఇంటికి వాడు రాడు అని అర్థం. ఆ దుస్సహుడు దుస్సహుడు మన ఇళ్ళకి రాకుండదు అంటే మనం ఏం చేసుకోవాలి అంటే పితృ దేవతార్చకులు, పితృదేవత అర్చన వాళ్ళు ఉంటే గనక వాళ్ళని బాగా చూసుకోవాలి, తల్లిదండ్రుల్ని. వాళ్ళు గతించి ఉంటే గనక పితృకర్మలు చేసుకోవాలి. దేవతా అర్చన, ఇంట్లో ఆ దేవతా పూజ మనం ఎక్కడో మందిరమో లేదా ఏదో పెట్టుకుని ఉంటాం కదా, అక్కడ ప్రతిరోజు ఒక పుష్పమైనా పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఆ దేవతా శక్తి, ఆ వైబ్రేషన్స్ ఉన్న చోట ఈ దుస్సహుడు అనేవాడు రాలేడు అని బ్రహ్మగారు శాసనం. ఇక సంతత శుచులు, ఎప్పుడూ శుచిగా ఉండాలి, మనస్సుని శరీరాన్ని శుచిగా పెట్టుకోవాలి. అలోలుపులు, విపరీతమైన ఆశల జోలికి పోకుండా, జిత స్త్రీకులు పరస్త్రీ వ్యామోహం అనేది లేకుండా, సంస్కృత రుచిరాన్న భుజులు మంచి సంస్కరించబడిన అన్నాన్నే భోజనం చేసేవాళ్ళు. అగు అతి పుణ్యుల సదనములకు అరుగకుమెపుడు, అటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దయ్యా చెప్పేశాడు. ఎక్కడ ఉంటాడో, ఎక్కడికి వెళ్ళాలో, ఏం తినాలో అంతా చెప్పి ఇప్పుడు అక్కడికి వెళ్ళకూడదో, ఏం తినకూడదో, ఎవరి జోలికి పోకూడదో అది కూడా చెప్పేశాడు స్పష్టం. ఇంతే. ఈ నియమాలు కనుక మనం పెట్టుకుంటే మన ఇంటికి ఆ దుస్సహుడు అనేవాడు రాడు కదా. దాన్ని పాటించుకోవాలి. ఏ ఇంట్లో అయితే బాలకులు, వృద్ధులు, యువకులు, యువతులు, స్వజనులు ఎల్లప్పుడూ మైత్రితో ఉంటారో, కొట్టుకోకుండా, గొడవలు పడకుండా, అటువంటి ఆ ఇంటిని నువ్వు వదిలేసేయి. కలహాలు ఎక్కడ తిట్టుకుంటూ ఉంటారో భయంకరంగా, కొన్ని కొన్ని చోట్ల వాళ్ళు తిట్టుకొని కొట్టుకొని యుద్ధాలు చేసుకొని అవి బయటకు వినిపించి మనం కష్టపడుతూ ఉంటాం భయంకరంగా. కొన్ని కొన్ని ఆశ్రమాలు ఇళ్ల మధ్యలో ఉన్నాయి కొన్ని కొన్ని చోట్ల, మీకు తెలుసుగా. అటువంటి చోట ఎక్కడైనా పక్కన యుద్ధాలు వారైనప్పుడు చెవిలో దూది పనికిరాదు. చెవిలో దూది పెట్టుకుంటే కూడా వినిపి అంత గట్టిగా అరుస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకా అన్ని తలుపులు వేసుకుని ఇది మనం కర్ణ సమాధి చేసుకుని ధ్యానంలో కూర్చోవాలంతే. అంత భయంకరంగా అరుచుకుంటూ తిట్టుకుంటూ ఇళ్లలో ఆడకూడని మాటలు ఆడుతూ ఇటువంటి చోట ఆ దుస్సహుడు వచ్చి చేరుకుంటాడు. అది అందుకనే ఇళ్లలో అటువంటి ఆ వ్యవహారానికి పోకూడదు స్పష్టంగా చెప్పారు. ఏ ఇంటిలో స్త్రీలు తమ కర్తవ్యాన్ని పాలించడంలోనే ఆసక్తి కలిగి బయటకు తిరిగి దురభ్యాసాన్ని విడిచిపెట్టి ఉంటారో, స్త్రీల విషయంలో కాదు పురుషుల విషయంలో కూడా చెప్పారు, ఇప్పుడు స్త్రీల విషయంలో చెప్తున్నారు. ఎప్పుడైతే ఆ అటువంటి పరిస్థితి వస్తుందో అటువంటి ఇళ్లలోకి నువ్వు చేరు. ఎవరైతే చాలా ఇల్లుని చక్కగా పెట్టుకుని మనస్సుని చక్కగా పెట్టుకుని ఉంటారో అటువంటి చోట నువ్వు దూరంగా ఉండు, అటువంటి జోలికి పోవద్దు. ఓ యక్ష్మ, ఏ ఇంటిలో తన స్థితిని చూసుకుని విభవానుసారంగా శయన భోజనాదులు చేస్తూ ఉంటారో అలాంటి ఇంటిని కూడా నువ్వు విడిచిపెట్టు. తమ స్థితిగతులు చూసి, అంటే ఎక్కువగా వైభవాల కోసం అప్పులకు పోయిన వాళ్ళ ఇళ్లలో దుస్సహుడు వస్తాడు అని అర్థం. వైభవాల కోసం తమ స్థితిగతులు చూసుకుని అంతలో తృప్తిగా ఉండేవాళ్ళు, వాళ్ళ జోలికి నువ్వు పోవద్దు, అది కూడా చెప్పాడు బ్రహ్మదేవుడు. ఇది చూస్తూనే ఉంటాం కదా కాలంలో మనం. ఏ ఇంటిలో మానవులు అత్యంత కరుణ కలిగి అలాగే ఎప్పుడు సత్కర్మలు చేస్తూ ఉంటారో, వాళ్ళు ఉపయోగించే సామగ్రి చాలా శుద్ధంగా ఉంటుందో అలాంటి ఇంటిని కూడా నువ్వు విడిచిపెట్టు. ఓ యక్ష్మ, ఏ ఇంటిలో అయితే గురువులు, వృద్ధులు, పండితులు మొదలైన గౌరవనీయులు నిలబడి ఉన్నప్పుడు ఆసనం మీద కూర్చుని ఉన్న చిన్నవారు ఠక్కున ఆసనం నుంచి లేచి నిలబడతారో అటువంటి ఆ ఇంటిని కూడా నువ్వు విడిచిపెట్టు.
వస్తే వచ్చారులే నాకేమిటి, కాలు మీద కాలు వేసుకుని వాళ్ళు హాయిగా కాఫీ తాగుతూ టీ తాగుతూ వీళ్ళు వచ్చిన వాళ్ళ మీద జోకులు వేసుకుంటూ ఉన్నప్పుడు ఆ ఇంటిలో దుస్సహుడు ప్రవేశిస్తాడు. పిల్లలకి అందుకనే మనం చెప్పాలి, అయ్యో పిల్లలు ఏమనుకుంటారో చెప్పాలి, పిల్లలకి అలవాటు చేయించాలి. ఎందుకు అంటే దీనికి శాస్త్రాల్లో ఒక మంచి కారణం చెప్పారు. ఇది వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా మనకన్నా వయస్సులో పెద్దవాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళు ఇంకా ప్రత్యేకంగా గురుస్థానంలో ఉన్నప్పుడు మనకే తెలియకుండా మన ప్రాణాలు మనకన్నా ఒక నాలుగు అంగుళాలు పైకి వెళ్ళి ఉంటాయట. పైన ఉంటాయి, ఇక్కడ ఉంటాయి. వాళ్ళు రాగానే మనకు తెలియదు, మనం వాళ్ళు పెద్దవాళ్ళు అనుకోలేదు, వాళ్ళని పట్టించుకోను లేదు, వాళ్ళ విషయంలో మనకి లెక్క కూడా లేదు. కానీ పెద్దవాళ్ళు రాగానే మనకు తెలియకుండానే మన ప్రాణాలు పైకి వెళ్తాయట. మనం లేవంగానే మళ్ళీ ఆ ప్రాణాలు మనకు అంటుకుంటాయట. అందుకనే పెద్దలు రాగానే లేచి నిలబడాలి అని చెప్పేది, వేరే కారణం ఏం లేదు. అలా ఎవరైతే పెద్దల్ని చూసి గౌరవించరో వాళ్ళ ఆయుః క్షీణం. ఎందుకు క్షీణం అవుతుంది? ప్రాణాలు పై పైనే పై పైనే ఉండిపోతున్నాయి. అందుకోసం పెద్దలు వచ్చినప్పుడు నిలబడాలి అనేటువంటి ఒక శాస్త్రాన్ని చెప్పారు. అది ఎలా అవుతుంది ఏమిటి అనేది ఎవరికి వాళ్ళు గమనించుకోవాలి. అది దాన్ని అక్కడ మనకి స్పష్టం చేసి చెప్తున్నారు. ఇట్లా ఏ ఇంటి యందు గల ద్వారాలు, వృక్షాలు, లతలు మొదలైన వాటి చేత మూయబడకుండా ఉంటాయో, ఇల్లంతా కూడా ఏదేదో పెరిగిపోయి రకరకాల ముళ్ళ కంపలు ఏవి పడితే వాటితో అలంకారాలు చేయకూడదు. ఏవి దొరికితే అవి తీసుకొచ్చి ఇంటి చుట్టూ పెట్టేయటం మంచిది కాదు. అది ఇదేదో ఆ ఏవో మూఢనమ్మకాలు, పిచ్చి నమ్మకాలు కాదు. ఏవో తీసుకొచ్చి పెట్టావు నువ్వు ఇంటి దగ్గర. ఇంటి గుమ్మం ఎప్పుడూ శుద్ధంగా స్పష్టంగా ఉండాలి కదా. నువ్వు ఎప్పుడో వచ్చావు రాత్రిపూట, కరెంటు లేదు అక్కడ, ఏదో తాళం తీస్తున్నావు, ఏదో కాలు జారింది పడ్డావు, అవేమో ముళ్ళు గిళ్ళు ఉన్నాయి నీ కంట్లోనే ఎక్కడో గుచ్చుకున్నాయి, ప్రమాదమే కదా ద్వారము. అందుకని ద్వారానికి హాయిగా చక్కగా పైన తోరణాలు కట్టుకోవాలంతే. ఏవి పడితే అవి అట్లా వేలాడదీయటం ఇవన్నీ మంచి పద్ధతి కాదు అది. అందుకనే పూర్వకాలంలో అవన్నీ పెట్టనిచ్చేవాళ్ళు కాదు. డిజైన్లు కూడా అంత ఏది పడితే అది డిజైన్ అట్లా అంత చేసుకోకూడదు. దానికి ఒక పద్ధతిలో అంతెంతవరకే అంతెంతవరకే అని. ఇవన్నీ మన మేలు కోసం చెప్పిన మాటలు. వాళ్ళకి దానివల్ల వచ్చేదేం లేదు ఈ కాలంలో కూడా అవన్నీ చెప్పారు అంటే. అందుకనే ద్వారాల్ని బాగా శుభ్రంగా పెట్టుకోవాలి. మనం ఇల్లు కట్టేటప్పుడు ద్వారం నిలబెట్టడం అనేదే పెద్ద కార్యక్రమం కదా. దానికే ఒక ముహూర్తం చూస్తాం కదా, ఆ ద్వారం పెడుతున్నారండి, ద్వారం నిలబెడుతున్నారండి, దానికోసం దానికి ఒక ముహూర్తాన్ని చూసి పూజ చేసి మరి దాన్ని పెట్టడం పద్ధతి. ఎందుకు అది అంత ముఖ్యమైనది. మనం ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ చెక్క లేదా ఆ రాయి దాని కింద నుంచి వెళ్తే అది మనకు మంచిది. మంచి మంచివి చూసి మొత్తం ఇల్లంతా ఏది వాడినా ద్వారానికి అందరూ చాలా చూసి మంచి చెక్క వాడతారు, అవునా?
ఎటువంటి వాళ్ళైనా సరే, ఎంత పేదలైనా సరే మంచి చెక్క వాడాలి అని చూస్తారు. దాని కింద మనం వెళ్ళేటప్పుడు ఆ వైబ్రేషన్స్ మనకి మంచివి, దానివల్ల బాగుంటుంది, ఇల్లంతా కూడా సుఖంగా ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఎవరి గురించి అయినా రహస్యమైన మాటలు చర్చించుకోకుండా ఉంటాయో ఇళ్లలో, అక్కర్లేకుండా వాళ్ళ వీళ్ళ గురించి ఇళ్లలో మాట్లాడుకోకూడదు మనం. వాళ్ళిలా వీళ్ళిలా, వీళ్ళ సంగతి వాళ్ళ సంగతి మనకెందుకు? అప్పుడు మన అభివృద్ధి అనేది ఏముంటుంది? మనం వేరే వాళ్ళ గురించే ఎప్పుడు మాట్లాడుతూ ఉంటే మన గురించి మనం ఆలోచించుకునేది ఎప్పుడు? వాళ్ళ సంగతి మనకెందుకు? అవునా తెలియ అది ఎవరికైనా పక్కన వాళ్ళకి కష్టం వస్తే మాత్రం వెంటనే పరిగెత్తాలి, అంతే తప్ప వాళ్ళు ఇట్లా అట, వాళ్ళు ఇట్లా, వాళ్ళు ఇది ఎందుకది, దానివల్ల ఏమిటి ఉపయోగం? అందువల్ల రహస్యంగా ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే చర్చలు ఉండవో అటువంటి చోట అలాంటి సుందరమైన మందిరానికి వెళ్తే నీకు శుభం కలగదు. అటువంటి ఇళ్ళకి మాత్రం నువ్వు ఎప్పుడు వెళ్ళాలి అనే సాహసం చేయొద్దు. నీ పేరే దుస్సాహ అని, ఏదో దుస్సాహసాలు చేస్తావేమో చూసుకో జాగ్రత్త అని బ్రహ్మగారు స్పష్టంగా చెప్పి, ఎవరైతే దేవతలకి, పితరులకి, మనుష్యులకు, అతిథులకు భోజనం పెట్టి వారు తిన్న తర్వాత మిగిలిన పదార్థాలను తిని తన జీవన యాత్రను సాగిస్తారో అటువంటి వాళ్ళ ఇళ్లకి కూడా నువ్వు వెళ్ళొద్దు. ఇక సత్యాన్ని పలికేవారు, క్షమాశీలం కలిగిన వారు, హింసను విడిచిపెట్టిన వారు, పరులను పీడించటాన్ని విడిచిపెట్టిన వారు, అసూయ లేనివారు, అటువంటి ఆ సాధు పురుషుల్ని నువ్వు ఎప్పుడూ బాధించకు, వాళ్ళ జోలికి ఎప్పుడు వెళ్ళొద్దు. వీటిలో ఈ ఈ గుణాల్లో ఏదైనా ఒక గుణాన్ని మనం పెట్టుకుంటే కూడా ఆ దుస్సాహం నుంచి తప్పించుకోవచ్చు, ఆ కష్టాల నుంచి బయటపడవచ్చు. దానికి కావలసిన ఉపాయాన్ని మనకి చెప్పాడు.